నమస్కారం అండి. నా పేరు కుప్పాల కుమారి. నేను జనసేన జడ్పీటీసీకి పోటీ చేశానండి. ముఖ్యంగా ఈరోజు డాక్టర్ అంబేద్కర్ గారి 133వ జయంతిని పురస్కరించుకుని నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నానండి జనాలందరికీ కూడాను. మరి నేను జనసేన జడ్పీటీసీకి పోటీ చేసేటప్పుడు ఎన్నో ఒత్తిళ్ళు ఎదుర్కొన్నానండి. వీర మహిళైన నేను ఎన్నో ఒత్తిళ్ళు ఎదుర్కొన్నాను. ఇప్పుడు బయట పార్టీలోంచి ఎదుర్కొన్నాను అంటే అది ఒక విధానం అండి. కానీ మన జనసేనలోనే నన్ను ఎంతో ఇబ్బంది పెట్టి, నన్ను నిలబెట్టి, ఒక పర్మిషన్ లెటర్ తీసుకురాకుండా, ఒక వెహికల్ పురమాయించకుండా, ఒక కనీసం 18 ఊళ్ళు తిరగడానికి ఒక కారు కూడా పురమాయించలేదండి. మిడిమిడి ఎండలో నేను బండి మీద తిరిగానండి. నాకు జనసేన అంటే చాలా ఇష్టం. నాకు ఫస్ట్ నుంచి కూడానండి పాలిటిక్స్ అంటే ఎంతో ఇష్టం అండి. చిరంజీవి అన్నయ్య నిలబడ్డప్పుడు నేను ఎంతో ఎంతో మందికి నేను అన్నయ్యకి ఓటేయమని చెప్పి నేను ప్రజారాజ్యానికి తిరిగానండి ఒక కార్యకర్తగా. తర్వాత అన్నయ్య మళ్ళీ పవన్ కళ్యాణ్ అన్నయ్య వచ్చిన తర్వాత ఒక కార్యకర్తగా నేను వెన్నుండి ఓట్లు వేయించానండి అందరితోటి కూడాను. నాకు ఆ రోజు చిరంజీవి అన్నయ్య అంటే ఇష్టం, ఈ రోజు పవన్ కళ్యాణ్ అన్నయ్య ఇష్టం. నేను ఒక వీర మహిళని కాదండి, వంట చేసుకునే ఒక వ్యక్తిని. నేను అన్నయ్యని చూసి నేను ఏమైనా సరే పోటీలోకి రావాలని ఒక పవన్ కళ్యాణ్ అన్నయ్యని మాత్రమే చూశానండి. కానీ నన్ను చాలా ఇబ్బందులు పెట్టి నిలబెట్టండి, వైసీపీకి ఓటేయమని చెప్పి జడ్పీటీసీ లెటర్ తీసుకోమని అని చెప్పేసండి. నాకు అసలు పర్మిషన్ లెటర్ కూడా తీసుకురాలేదండి. మీకు ఎంతకమ్మా, నీకేం భయం లేదు, ఏ ఖర్చు అయినా మేము చేసుకుంటామని చెప్పి నాకు ఎంత సపోర్ట్ కూడా ఇవ్వలేదండి. లాస్ట్ మినిట్లో కనీసం నా తాళిబొట్టు కూడా తాకట్టెట్టి నేను పోటీ చేశానండి. ఆ విషయం మన జన సైనికులు అందరికీ తెలుసు. నేను ఇది ఒక వ్యక్తి మీద అబద్ధం చెప్తాం కాదండి, ఎవరినైనా అడగండి, నేను ఎంతవరకు వెళ్ళానో మీకు తెలుస్తుంది. అంతే కాబట్టి నాకు ఈ జనసేనలోనే అన్యాయం జరిగింది కాబట్టి ఇప్పుడు ఈ నాకు జరిగిన అన్యాయం ఎవరికీ జరగకూడదని దాసం ప్రసాద్ అనే వ్యక్తి నన్నే కాదండి, తొంటా జ్యోతన్న ఒక ఆవును కూడా నిలబెట్టి వైసీపీ వాళ్ళతో డబ్బులు పంచి పెట్టించి ఆవును కూడా ఓడించాడండి. వెంకటేశ్వర మాస్టర్ నెంబర్గా నిలబడ్డాడండి. ఆయనకి వైసీపీ వాళ్ళకి చీరలు పంచిపెట్టి ఆయన ఓడించి ఆయన వైస్ ప్రెసిడెంట్ చేశాడండి. ఈ మండల ప్రెసిడెంట్ అన్న వ్యక్తి అత్తిల్లో ఉన్నంతకాలం జనసేన పార్టీ ఎప్పటికీ బాగోదండి. రెండు పార్టీలండి, ఒకటి జనసేన పార్టీలో ఉంటుందండి, ఒకటి బొంకుకాడ ఉంటుందండి. బొంకుకాడేమో తనకి ఇష్టమైన వాళ్ళందరినీ, మందు తాగిన వాళ్ళని, పలవ తిన్న వాళ్ళని బొంకుకాడ పెట్టుకుంటాడండి. నిజమైన జన సైనికులందరినీ పక్కన పెడతాడండి. మమ్మల్ని అందరినీ పక్కన పెట్టాడు. ఇప్పుడు మమ్మల్ని పక్కన పెట్టినా మాకేం బాధ లేదండి, ఎందుకంటే జన సైనికులు వీర మహిళలు ఉంటే చాలు, మాకు ఇటువంటి వాళ్ళు అవసరం లేదు. ఇవన్నీ చూసి నేను స్పందించి నేను ఇప్పుడు జనసేన తరపున కార్యకర్తగా ఉన్నా కానీ ఇప్పుడు జనసేనకు సీట్ ఇవ్వలేదు. అన్నయ్య గారు తప్పు కాదండి, ఎందుకంటే పొత్తులో భాగంగా రాధాకృష్ణ గారికి ఇచ్చారు. నేను ఆయన్ని తప్పు పట్టట్లేదు. కొంతమంది జన సైనికులు, వీర మహిళలు, జన సైనికులు అందరూ కూడా మేడం గారు మీరు పోటీ చేయండి అన్నారు కాబట్టి నేను ఎదురుకొచ్చి పోటీ చేస్తున్నానండి.
నాకు ఎవరి మీద కోపం అయితే లేదు. ఎందుకంటే పేదవాడు కూడా పోటీ చేయగలడు, ఉన్నవాడే కాదు పేదవాడు కూడా పోటీ చేయగలడని మీ అందరికీ చెప్పడానికే నేను బరిలో దిగుతున్నానండి. నాకు తెలిసి తణుకు నియోజకవర్గంలో ఇంతవరకు లేడీ పోటీ చేస్తున్నట్టుగా నాకు తెలియదండి. మరి నేనే ఫస్ట్ వీర మహిళలు అనుకుంటున్నాను. వీర మహిళలు, జన సైనికులు అందరూ కూడా జనసేనకి మనకు పార్టీకి సీటు ఇవ్వలేదు కాబట్టి నాకు ఓటేసి గెలిపించి ఒక పేద మహిళగా, నేను పేదనేనండి, పేద మహిళలందరికీ న్యాయం చేయాలని నేను దీంట్లోకి వచ్చాను. మీరందరూ నాకు అప్పుడు 11,000 ఓట్లు తీసుకొచ్చానండి నేను రోజు పూటలో. నాకు కొంచెం కూడా అసలు నాకు కొంచెం కూడా నన్ను 11,000 ఓట్లు తీసుకొచ్చావమ్మా అని ఒక్కసారి కూడా నాకు దాసం ప్రసాద్ అన్న వ్యక్తి కానీ రామచంద్రరావు గారు కూడా అనలేదండి. ఇప్పుడు అందుకని నేను బరిలో దిగాలనుకుంటున్నాను. నేను 20వ తారీఖున నామినేషన్ వేయడానికి రెడీగా ఉన్నాను. నా జన సైనికులు, వీర మహిళలు, తణుకులో ఉన్న వాళ్ళంతా కూడా నాకు సపోర్ట్ చేసి నాకు అండగా ఆదుకుంటారని మీ అందరినీ కోరుకుంటున్నాను. నమస్తే అండి.